Latest movie updates కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. సీనియర్ నటుడు chalapathi rao మహిళలపై చేసిన వ్యాఖ్యల గురించి రోజుకొక సెలబ్రిటీ తమదైన స్టైల్లో స్పందిస్తున్నారు. ఆ రోజు ఆడియో లాంచ్లో ఆ లేడీ యాంకర్ అలా అడిగి ఉండకూడదు అని కొందరంటే, అలా ఆయన అన్న వెంటనే స్ట్రాంగ్ రిప్లై ఇచ్చి ఉండాల్సింది అని మరొకరు అంటున్నారు. కాగా ఇదే విషయమై anchor suma కూడా స్పందించినట్లు వార్తలు వస్తున్నాయి. కానీ అఫీషియల్గా అవి మాత్రం ఆమె చెప్పినట్లు కనిపించడం లేదు. ఒకవేళ ఆ యాంకర్ ప్లేస్లో గనక నేను ఉంటే మరోలా ఉండేదని, అక్కడికక్కడే స్ట్రాంగ్ రిప్లై ఇచ్చేదాన్నని సుమ తన సన్నిహితుల వద్ద తెలిపినట్లు సమాచారం. అలాగే ఈ విషయంలో అక్కడే ఉన్న సెలబ్రిటీలతో మాట్లాడి అక్కడికక్కడే క్షమాపణలు చెప్పిస్తానని చెప్పారట. సుమ యాంకర్గా చేస్తున్నప్పుడు ఇటువంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి. ఆ టైంలో ఆమె తిప్పికొట్టిన సందర్భాలు చాలానే ఉన్నాయి.